వన్స్ మోర్ వన్ లాస్ట్ టైమ్ అంటూ ఈ సీజన్లో జరిగిన బెస్ట్ టాస్క్లన్నీ మళ్ళీ బిగ్ బాస్ పెడుతున్న సంగతి తెలిసిందే. ఇందులో భాగంగా ఈరోజు ధమాకా కిక్ అనే టాస్క్ పెట్టాడు బిగ్ బాస్. ఈ గేమ్లో భాగంగా బోర్డుకి ఎవరు ఎక్కువ హైట్లో చెప్పును స్టిక్ చేస్తారో వాళ్ళు విన్ అవుతారు. గతంలో జరిగిన ఈ టాస్క్లో డీమాన్ ట్రై చేసి స్లిప్ అయి కింద పడ్డాడు. ఆ సమయంలో డీమాన్పై దారుణంగా ట్రోల్స్ కూడా వచ్చాయి. అగ్ని పరీక్షలో డీమాన్ కాళ్ళు పైకి పెట్టి చేతులతోనే వాక్ చేసి చూపించాడు. కానీ రీతుని కలిశాక ఇలా అయిపోయాడంటూ ట్రోల్ చేశారు. ఇక ఇప్పుడు అదే టాస్క్ మళ్ళీ పెట్టేసరికి డీమాన్ పవన్ ఈసారి దుమ్ము దులిపేశాడు. పవన్ ఈ టాస్క్ గుర్తుందా అని బిగ్ బాస్ వెటకారంగా అడిగితే గుర్తుంది బిగ్ బాస్, ఈసారి బాగా ఆడి చూపిస్తా, సెవెన్ ఫీట్ కొట్టి చూపిస్తా అంటూ డీమాన్ ఛాలెంజ్ విసిరాడు. తొలి రౌండ్లోనే సిక్స్ పాయింట్ ఫోర్, రెండోసారి సిక్స్ పాయింట్ ఎయిట్, చివరికి మూడోసారి సెవెన్ పాయింట్ ఫోర్ అడుగుల దగ్గర చెప్పును స్టిక్ చేసి చూపించాడు డిమాన్ పవన్. దీంతో గాల్లోకి ఎగిరి రెండు తొడలు కొడుతూ ట్రోలర్స్ నోళ్లు మూయించాడు. ఫినాలే వీక్లో డిమాన్ పవన్ ఆట చూసి అసలు రీతుతో కాకుండా అందరితో ఇలా ఉండి ఉంటే డిమాన్ కూడా ఖచ్చితంగా విన్నర్ మెటీరియల్ అయి ఉండేవాడంటూ ఆడియన్స్ అనుకుంటున్నారు.